హ్మ్, ఇదంతా మీరు సాగర్ గారి అచీవ్మెంట్స్ దృష్టిలో పెట్టుకునే చెప్తున్నారా? అసలు అతను సాధించిన విజయాల గురించి మీకు తెలుసా అని సూటిగా ప్రశ్నించింది అలయన్స్ రాణి. ఆ మాటకి ఒక్క క్షణం సైలెంట్ అయిన ఫల్గున్, ఇక్కడ అచీవ్మెంట్స్ కంటే అనుభవం ముఖ్యం హైనస్. ఈ వయసు కుర్రాళ్ళు తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటారు. దానివల్ల జరిగే తప్పిదాల కారణంగా మన అలయన్స్ పరువు ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంది. అలాగే శత్రువులకు అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీ నిర్ణయం మార్చుకుంటే మంచిది అని బలంగా వాదించాడు. అతని మాటలకి మిగతా సభ్యులు కూడా సపోర్ట్ చెయ్యడంతో కోపం వచ్చిన క్వీన్, నా నిర్ణయాన్నే తప్పుపట్టే స్థాయికి వచ్చారా? సాగర్ ఒక ధైర్యవంతుడు. ఇప్పటికే మన యువరాణులను కాపాడి అలయన్స్ పరువు నిలబెట్టాడు. అతనొక గొప్ప ఆల్కెమిస్ట్. అన్నింటికీ మించి అలయన్స్ చక్రవర్తి శిష్యుడు. అంబాసిడర్ పదవికి ఇంతకు మించిన అర్హతలు ఉన్నాయా అని సీరియస్గా అడిగింది. ఆమె అడిగిన దానికి ఏమని సమాధానం చెప్పాలో తెలియక సైలెంట్ అయిపోయాడు ఫల్గున్. అదంతా విన్న అలయన్స్ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. చిన్న వయసులోనే ఆల్కెమిస్టుగా మారిన సాగర్ను కొందరు ఆశ్చర్యంగా చూస్తుంటే, ఎక్కడుంటాడో కూడా తెలియని అలయన్స్ చక్రవర్తి అతనిని శిష్యుడిగా చేసుకున్నాడని తెలిసి విభ్రాంతికి గురయ్యారు. అప్పటి వరకు మౌనంగా ఒక పక్కన నిలబడి అదంతా గమనించిన సాగర్కి పరిస్థితి కాస్త ఆక్వర్డ్గా అనిపించింది. అంతలోనే, నేను అలయన్స్ చక్రవర్తి దగ్గర ట్రైనింగ్ తీసుకున్న విషయం వీళ్ళకెలా తెలిసింది? అసలు ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడి నుండి గ్యాదర్ చేశారు? కొంపదీసి క్యాంప్లో నేను పిల్ తయారు చేయడం వీళ్లలో ఎవరైనా చూసారా అని అసహనంగా అనుకున్నాడు. కాసేపటి నిశ్శబ్దం తర్వాత, ఇప్పటికీ మీకు సాగర్ మీద అనుమానాలు ఉన్నాయా ఫాల్గున్ అని క్వశ్చన్ చేసింది అలయన్స్ రాణి. అతను అలయన్స్ చక్రవర్తి శిష్యుడని తెలిసిన తర్వాత కూడా అనుమానాలు ఉంటాయా హైనస్? అలా చేస్తే చక్రవర్తి గారిని అవమానించినట్టే. అది నాకు ఇష్టం లేదు. సాగర్ అంబాసిడర్గా ఉండడంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అయిష్టంగానే చెప్పాడు ఫల్గున్. హ్మ్, మంచిది. ఈ రోజు నుండి సాగర్ గారు అంబాసిడర్గా బాధ్యతలు స్వీకరిస్తారు. ఇక్కడితో ఈ మీటింగ్ ముగిసింది అని తన సింహాసనం నుండి పైకి లేచిన అలయన్స్ రాణి వెంటనే సాగర్ వైపు తిరిగి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నాతో రండి అని చెప్పి ముందుకు నడిచింది. అలయన్స్ రాణి యొక్క ప్రత్యేకమైన అనుచరులు వెంటరాగా హుందాగా ముందుకు నడిచాడు సాగర్.
అసలు ఐరన్ అలయన్స్లో వీఐపీ ట్రీట్మెంట్ దొరుకుతుందని సాగర్ కలలో కూడా అనుకోలేదు. అందుకే వాళ్ళ మర్యాదలకు మురిసిపోయాడు. ఇంతలో వాళ్ళు మెయిన్ హాల్ నుండి మరొక గది దగ్గరికి చేరుకోవడంతో రాణి అనుచరులు బయటే ఆగిపోయి, మీరు లోపలికి వెళ్ళండి సార్ అని మర్యాదగా చెప్పారు. ఆ మాటకి సరేనని తల ఊపి గదిలోకి అడుగుపెట్టిన సాగర్ అద్భుతంగా ఉన్న ఇంటీరియర్ చూసి ఆశ్చర్యపోయాడు. అదే సమయంలో గదిలో ఉన్న పూల నుండి వస్తున్న సువాసన పీల్చిన అతనికి చాలా ఆహ్లాదంగా అనిపించింది. అదంతా ఓరకంట గమనిస్తూనే తన పక్కనున్న సేవకులను బయటకు వెళ్ళమని సైగ చేసిన అలయన్స్ రాణి, మీరు పరిసరాలని గమనించడం పూర్తయితే మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి సాగర్. వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని సూటిగా అడిగింది. ఆ మాటకి అలర్ట్ అయిన సాగర్, సదా మీ సేవలో హైనస్, మీరు మాట్లాడాలి అనుకుంటున్న ముఖ్యమైన విషయం ఏంటి అని మర్యాదగా అడిగాడు. మంచిది. అలయన్స్ చక్రవర్తి శిష్యుడిగా మీరు ఈపాటికే ఇవిల్ పిల్ గురించి విని ఉంటారు, నిజమేనా అని ఒక్కసారిగా ముఖానికి ఉన్న మేలి ముసుగు తొలగించింది అలయన్స్ రాణి. అప్పటి వరకు పరదా చాటున దాగి ఉన్న అద్భుతమైన అందం స్పష్టంగా కళ్ల ముందు కనిపించడంతో విస్మయానికి లోనైన సాగర్ అతిలోక సౌందర్యంతో మెరిసిపోతున్న అలయన్స్ రాణిని చూసి ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. చిత్రకారుడు చాలా శ్రద్ధగా చిత్రించిన అందమైన పెయింటింగ్లాగా ఉన్న ఆమెను చూసి కళ్ళు తిప్పడం మరిచిపోయాడు సాగర్. అతను ఆమె మాయలో ఎంతగా మునిగిపోయాడంటే కాసేపటి క్రితం ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పడం కూడా మర్చిపోయాడు. అదంతా గమనించిన అలయన్స్ రాణి, మీకు ఇంకా మా ఐరన్ అలయన్స్ రూల్స్ సరిగ్గా తెలిసినట్టు లేవు సాగర్. ఎవరైనా పరపురుషుడు నన్ను కళ్ళప్పగించి చూస్తే వాళ్ళకి మూడు వేల కొరడా దెబ్బలు శిక్షగా విధింపబడుతుంది. అయినా కూడా నన్ను అలాగే చూస్తారా అని కోపంగా అడిగింది. ఆ మాటకి అదిరిపడిన సాగర్, నా వల్ల జరిగిన పొరపాటుకు క్షమించండి హైనస్, ఇంకొకసారి ఇలాంటి తప్పు జరగదు అని తడబడుతూ చెప్పాడు. కాని అనుకోని విధంగా ఒక విపత్కర పరిస్థితుల్లో ఆమెతో అతి చనువు తీసుకొని మరింత ముందుకు వెళ్తాడని ఆ సమయంలో సాగర్కి తెలీదు. సరే, ఇది మీ మొదటి తప్పు కాబట్టి క్షమించి వదిలేస్తున్నాను. ఇంకొకసారి ఇలా చేస్తే మీకు శిక్ష తప్పదు అని హెచ్చరించింది అలయన్స్ రాణి. అందుకు సాగర్ అంగీకరించడంతో ఓకే, మరొకసారి అడుగుతున్నాను, మీకు ఇవిల్ పిల్ గురించి తెలుసా లేదా అని రెట్టించింది అలయన్స్ రాణి. అలయన్స్ క్వీన్ సాగర్ను ఉన్నట్టుండి అలయన్స్ అంబాసిడర్గా నియమించడానికి వెనక ఉన్న అసలైన కారణం ఏంటి? కొత్తగా వచ్చిన పదవితో సాగర్ ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.